Welcome to my channel. నేను ఈరోజు పరమాన్నం వండుతున్నాను. ముందుగా పాలు పొయ్యి మీద పెట్టుకోవాలి. నేను బేగ అయిపోవటం కోసం ముందు అన్నం వండేసుకున్నాను. ఆ అన్నం వేసేస్తున్నాను. ఇది ఒకసారి ఇలా కలుపుకోవాలి బాగా. రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం బెల్లం, పంచదార, యాలకుల పొడి వేసుకోవాలి. వేసేసుకున్నాక ఈ మొత్తం కలుపుకోవాలి. పక్కన పొయ్యి మీద జీడిపప్పు అవి వేపుకోవాలి. నేను ఇట్లా జీడిపప్పు అవి వేపుకున్నాను, అవి వేసేసుకుంటున్నాను. పరమాన్నం అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బాల త్రిపుర సుందరికి నైవేద్యం ఫస్ట్ రోజు.